ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పాప వినాశనానికి బయలుదేరాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ నీళ్ళన్నీ పాప వినాశనం డ్యాము. ఈ డ్యామ్ దాటుకొని వెళ్ళాలి. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పాప వినాశనము. పూర్వము తిరుమల నంబి ఈ పాప వినాశనం నుండే స్వామివారి అభిషేకానికి జలాన్ని, తీర్థ జలాన్ని తీసుకొని తీసుకొని వెళ్ళేవారట కుండతోటి. స్వామివారు ఒక వేటగాడి రూపంలో వచ్చి చాలా దాహంగా ఉంది, నీళ్ళు ఇవ్వమనగా, ఇవి స్వామివారి అభిషేకానికి ఈ జలం తీసుకెళ్తున్నాను, ఇవ్వనని తిరుమల నంబి అనగా, వేటగాడు బాణముతో కుండని కొట్టి ఆ నీళ్లు తాగటంతో తిరుమల నంబికి కోపం వచ్చి, ఎందుకింత పనిచేశావు, ఇప్పుడు ఎలా స్వామివారి అభిషేకానికి అని కోపగించగా, అప్పుడు వేటగాడు బాణాన్ని ఆకాశానికి వేసి ఆకాశగంగను రప్పించారట. ఇంకా నువ్వు ఇంత దూరం నుంచి పాప వినాశనం దాకా వచ్చి ఇంత దూరం నుంచి తీర్థం తీసుకెళ్ళక్కర్లేదు, ఈ ఆకాశగంగ నుండే తీర్థాన్ని తీసుకెళ్ళమని చెప్పారట. అప్పటి నుండి ఆకాశగంగ దగ్గర నుండి తిరుమల నంబి వంశస్థులు ఈనాటికి కూడా ఆకాశగంగ దగ్గరికి వెళ్ళి తీర్థము స్వామివారి అభిషేకానికి తీసుకొని వెళతారట. ఈ పాప వినాశనం దగ్గర కొంతమంది స్నానాలు చేస్తున్నారు, కొంతమంది మాత్రం తల మీదనే చల్లుకుంటున్నారు. మేము కూడా తల మీదనే ఆ పాప వినాశనం తీర్థాన్ని తల మీద చల్లుకున్నాము. ప్రక్కనే గంగాదేవి ఆలయం కూడా ఉంది. అందరూ అక్కడికి వెళ్ళి ఆ గంగాదేవికి పూజలు చేయించుకుంటున్నారు. ఇదే దేవాలయము. ఇక్కడ అంత దట్టమైన అడవి ప్రాంతము. చూసారా వెనకాల ఎంత పెద్ద అడవిగా ఉందో, శేషాచలం అడవులు మొత్తము. ఇంకా ఈ పాప వినాశనం చూసుకొని మేము తిరిగి బయలుదేరాము. ఇక్కడ అన్ని షాపుల్లో అన్నీ దొరుకుతాయి. వచ్చే దారిలో మేము ఈ బంగాళదుంప చిప్స్ తీసుకొని ఇంకా బయలుదేరాము. తిరుమల వచ్చినప్పుడు తప్పకుండా అందరూ సందర్శించాల్సింది పాప వినాశనము, ఆకాశగంగ, జాపాలి క్షేత్రం అన్నీ ఒకే వరుసలో లైన్లో ఉంటాయి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.